ఇప్పుడు ఆ, ఒక మంచి వార్త, ఒక బ్రేకింగ్ న్యూస్ లాంటిది మా అసోసియేషన్కి గుడ్ న్యూస్ అది. అది ఇప్పుడు మారుతి గారు చెప్తారు.
Good evening sir. అంటే ఇప్పుడు Prabhas గారు యాక్చువల్గా అసోసియేషన్కి థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఇమ్మన్నారు. ఆ, అది అది చెప్దామని ఇప్పుడు వచ్చేటప్పుడు కాల్ చేసి చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. ఆ, నిజంగా మా- ఇంతమంది హీరోలు ఇలా హెల్ప్ చేస్తున్నందుకు చాలా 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 ఆనందంగా ఉంది. నిజంగా ఈ అసోసియేషన్ ఇంకా చాలా గ్రో అవబోతుందని చెప్పి ఆ, మ్, చాలా నమ్మకం కుదిరింది. ఇలాగే కంటిన్యూ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
అదే ఒక పక్క షూటింగ్ జరుగుతున్నా ఇది చెప్పాలని ప్రత్యేకంగా మారుతి గారు వచ్చారు. ధన్యవాదాలు మారుతి గారు. ఇప్పుడు ఆ, ఒక మంచి వార్త, ఒక బ్రేకింగ్ న్యూస్ లాంటిది మా అసోసియేషన్కి గుడ్ న్యూస్ అది. అది ఇప్పుడు మారుతి గారు చెప్తారు.
Good evening sir. అంటే ఇప్పుడు Prabhas గారు యాక్చువల్గా అసోసియేషన్కి థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఇమ్మన్నారు. ఆ, అది అది చెప్దామని ఇప్పుడు వచ్చేటప్పుడు కాల్ చేసి చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. ఆ, నిజంగా మా- ఇంతమంది హీరోలు ఇలా హెల్ప్ చేస్తున్నందుకు చాలా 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 ఆనందంగా ఉంది. నిజంగా ఈ అసోసియేషన్ ఇంకా చాలా గ్రో అవబోతుందని చెప్పి ఆ, మ్, చాలా నమ్మకం కుదిరింది. ఇలాగే కంటిన్యూ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
అదే ఒక పక్క షూటింగ్ జరుగుతున్నా ఇది చెప్పాలని ప్రత్యేకంగా మారుతి గారు వచ్చారు. ధన్యవాదాలు మారుతి గారు.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.